హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే ఇరవై రకాల బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. టిప్స్ చా చూడడానికి చాలా చిన్నగా చాలా ఈజీగా అనిపిస్తాయి, కానీ చాలా బాగా ఉపయోగపడతాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఆనియన్స్ తెచ్చుకున్న తర్వాత ఈ విధంగా ఆనియన్స్ని అయితే మనము ఇలా బుట్టలో అయితే వేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇలా బుట్టలో వేసి పెట్టినప్పుడు మళ్ళీ అయిపోయిన తర్వాత అది ఏదైనా కుళ్ళిపోయినా, లేదంటే పాడైపోయినా, లేదంటే బూజు పట్టినా నల్లగా అయిపోయి మళ్ళీ బుట్టనంతా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. మనకు టైం అనేది ప్రతిసారి బుట్టను క్లీన్ చేసుకోవాలంటే టైం అనేది వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలాంటి మనం ఏదైనా పార్సల్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినప్పుడు ఇలాంటి వస్తూ ఉంటాయి కదండి, వాటిని పడేయకుండా ఈ కవర్ని ఇలా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ ఎలా అయినా సరే వేసేసుకొని దీన్ని బుట్టలో వేసుకోండి. ఇప్పుడు దీనిపైన మనం ఆనియన్స్ని కనుక పెట్టేసుకున్నామనుకోండి, ఒకవేళ ఏదైనా కుళ్ళిపోయినా బూజు వచ్చినా ఏది అంటుకున్నా కింద ఆ పేపర్కి అంటుకుంటుంది. మళ్ళీ మనం ఆనియన్స్ అయిపోయిన తర్వాత ఆ పేపర్ను తీసేసి మళ్ళీ వేరే పేపర్ను వేసుకొని మనమైతే వాడుకోవచ్చు అనమాట. బుట్ట పాడవకుండా ఉంటుంది, నల్లగా కాకుండా ఉంటుంది. అలాగే ప్రతిసారి క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. క్లీన్ చేయడం వల్ల టైం వేస్ట్ అవుతుంది, అలాగే సోప్ వేస్ట్ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఈ విధంగా కనుక మనం వాడుకున్నాం అనుకోండి, ప్రతి పనిని ఈజీగా చేసుకోవచ్చు, అలాగే ఫాస్ట్గా చేసుకోవచ్చు. మన ఇంట్లో సామాన్లు కూడా వేస్ట్ కాకుండా ఉంటాయి. అలాగే మనకు టైం అనేది సేవ్ చేసినట్టు ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలాంటివి ఏదైనా మనకు దెబ్బలు తగిలినప్పుడు కానీ, పుండ్లు అయినప్పుడు కానీ, అలర్జీస్ వచ్చినప్పుడు కానీ ఇలాంటి ఆయింట్మెంట్లు అయితే వాడుతూ ఉంటాం కదా. ఇవి వాడినప్పుడు మనం ఎప్పుడో కానీ వాడము. అలా వాడి మళ్ళీ పక్కన పెట్టేసినప్పుడు అది మూత అనేది గట్టిగా అతుక్కొని పోతుంది అనమాట. అలాంటప్పుడు మనం చేతితో తీయాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ విధంగా మనము బట్టలు పెట్టే క్లిప్ ఉంటుంది కదండి, ఆ క్లిప్పును పెట్టి మూతకి దీన్ని కనుక ఇలా తిప్పేసినామనుకోండి చాలా ఈజీగా వచ్చేసింది అనమాట. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. మళ్ళీ మనం వాడుకున్న తర్వాత ఇదే క్లిప్ తోటి పెట్టేసినామనుకోండి టైట్గా ఉంటుంది. లూజ్ ఉంటే మళ్ళీ మూత పడిపోవడము, లోపల ఉండే మందు అంతా గడ్డకట్టడము కాకుండా ఈ విధంగా మళ్ళీ టైట్గా పెట్టుకొని మనకు కావాల్సినప్పుడు వాడుకోవచ్చు. నచ్చింది ఆ టిప్? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనమైతే చింతపండు తెచ్చుకుంటాం కదా. చింతపండు తెచ్చుకున్న తర్వాత చింతపండు అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడైతే వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి కొద్దిగా ఏమాత్రం గాలి తగిలినా చింతపండు అనేది మెత్తగా అయిపోతుంది. అలాగే కొద్దిగా గుజ్జు గుజ్జుగా అయిపోతుంది అనమాట. అంటే ఫ్రెష్గా ఉండదు, ఒట్టిగా ఉండదు, మెత్తబడిపోతుంది. అలా కాకుండా ఉండాలి, అలాగే కలర్ చేంజ్ కాకుండా పురుగు పట్టకుండా ఉండాలంటే ఫస్ట్ ఒక డబ్బా అయితే తీసుకొని దాంట్లో కింద ఒక పేపర్ వేసేసి తర్వాత కొద్దిగా ఉప్పునైతే వేయండి. తర్వాత చింతపండును వేయండి. చింతపండును వేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఎండుమిరపకాయ విత్తనాలు ఉంటాయి కదండి, ఆ ఎండుమిరపకాయ విత్తనాలు అయితే ఇలా చల్లండి. అంటే మిరపకాయను తుంచి ఇలా రాలిపోవచ్చు. తర్వాత మళ్ళీ చింతపండు అయితే వేయండి. చింతపండు వేసేసి మళ్ళీ మధ్యలో ఇలా మిరపకాయ విత్తనాలను ఈ విధంగా మనము ఇలా రాలిపినామనుకోండి పురుగు పట్టకుండా ఉంటుంది ఈ ఘాటుకు. అలాగే కింద మనము న్యూస్ పేపర్ వేసి ఉప్పు వేయడం వల్ల తడి వచ్చినా పీల్చేస్తుంది. అలాగే కలర్ అనేది చేంజ్ కాకుండా ఎన్ని రోజులున్నా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా ఫ్రెష్గా ఉంటుంది, నల్లబడదు. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఆనియన్స్ను కట్ చేస్తూ ఉంటాం కదా. ఆనియన్స్ను కట్ చేసేటప్పుడు ఎక్కువ కట్ చేయాలన్నప్పుడు మనకి కళ్ళ వెంట నీళ్ళు కారుతూ ఉంటాయి. అలా కారకుండా ఉండాలి అంటే మనము కట్ చేసే చాపింగ్ బోర్డుకి కొద్దిగా వెనిగర్ అప్లై చేసి తర్వాత మనం కట్ చేసినాం అనుకోండి, ఎన్ని కేజీల ఉల్లిపాయలు కట్ చేసినా కూడా మనకు కళ్ళ వెంట ఒక్క చుక్క నీళ్ళు కూడా కారకుండా ఉంటుంది. అలాగే మనం చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి అని అంటే ఈ విధంగా హాఫ్గా కట్ చేసి హాఫ్ను మళ్ళీ రెండు మూడు పార్ట్స్గా డివైడ్ చేసి ఇలా దాన్ని కనుక కట్ చేసుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది. ఇలాంటివి రైతా కానీ ఏదైనా మనం పానీపూరి తినడానికి కానీ ఈ విధంగా కట్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మీరైతే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, ప్లీజ్ అండి. మీరు వీడియో చేసేటప్పుడే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం పల్లీలు తెచ్చుకుంటాం కదండి, అదేనండి బుడ్డపప్పులు అంటారు, వేరుశెనగ విత్తనాలు అంటారు, పల్లీలు అంటారు, ఏవి అన్నా అన్నీ ఒకే అండి, ఇంకా ఒకటే కదా. అందుకోసం అనేసి మనం పల్లీలను పురుగు పట్టకుండా స్టోర్ చేసుకోవాలంటే రెండు బిర్యానీ ఆకులు అయితే ఈ పల్లీల డబ్బాలో వేసి పెట్టేసేయండి. ఈ బిర్యానీ ఆకులు పెట్టడం వల్ల ఈ ఘాటుకు అస్సలు పురుగు అనేది పట్టదనమాట. అలాగే మెత్తబడకుండా ఉంటాయి. వర్షాకాలం కాబట్టి త్వరగా మెత్తబడుతూ ఉంటాయి. ఇలా బిర్యానీ ఆకులు వేసి పెట్టడం వల్ల అస్సలు మెత్తపడవు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్. టిప్ ఏంటంటే ఏబీసీ జ్యూస్ని అయితే తయారు చేసుకున్నాము. ఏబీసీ జ్యూస్ అంటే యాపిల్, బి అంటే బీట్రూట్, సి అంటే క్యారెట్. ఈ మూడింటిని కలిపి మనం జ్యూస్ చేసుకొని తాగినాం అనుకోండి, మనకు హెల్త్ సమస్యలు అనేది అస్సలు ఉండవన్నమాట. మనకు బ్లడ్ తక్కువగా ఉన్నప్పుడు మనము అవి ఇవి మెడిసిన్స్ వాడడము, టానిక్లు తాగడము చేస్తూ ఉంటాం కదా. అవి ఏవి అవసరం లేకుండా ప్రతిరోజు ఒక గ్లాస్ కనుక ఈ జ్యూస్ని తాగినామనుకోండి ఎప్పుడు యాక్టివ్గా ఉంటాము. పిల్లలకి ఇచ్చిన చాలా యాక్టివ్గా ఉంటారు. బ్లడ్ లేని వారికి అయితే బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుందన్నమాట.
మనం యాపిల్ను, బీట్రూట్ను, క్యారెట్ను ఈ మూడింటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోండి. కొద్దిగా దీంట్లో పుదీనా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత ఒక కప్పు వాటర్ని అయితే పోసుకోండి. నేనైతే ఇది రెండు కప్పులకైతే చేస్తున్నాను. ఒక కప్పు పోసి కొద్దిగా పోసాను అనమాట. తర్వాత దీన్ని అయితే మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టేసిన తర్వాత ఈ విధంగా ఒక స్ట్రైనర్ తోటి వడగట్టేసేయండి. వడగట్టేసిన తర్వాత మనం వడగట్టకుంటే అస్సలు తాగలేమన్నమాట. ఎందుకంటే పిప్పి అంతా వస్తుంది, మన గొంతులో మింగడానికి ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇలా వడగట్టేసుకొని తర్వాత ఒక సర్వింగ్ గ్లాసులకైతే పోసేసుకోండి. ఇలా పోసుకున్న తర్వాత మీకు ఇష్టమైతే అలానే తాగేసేయచ్చు, లేకపోతే ఒక హాఫ్ చెక్క లెమన్ లేదంటే కొద్దిగా లెమన్ పిండేసుకోండి. దాంట్లోనే కొద్దిగా హనీ వేసుకొని కలిపేసుకొని తాగినామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. హనీ ఇష్టం లేకపోయినా లెమన్ ఇష్టం లేకపోయినా స్కిప్ చేసేసి డైరెక్ట్గా తాగేసేయచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటి గిన్నెలు అయితే పాలైతే తోడు పెడుతూ ఉంటాం కదా. మనం ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు పాలను అప్పుడే కాంచుంటాము, అవి చల్ల కావాలంటే చాలా టైం వెయిట్ చేయాలి. కనీసం అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా వెయిట్ చేయాలి. మనం అర్జెంటుగా బయటికి వెళ్ళాలి కానీ పాలు తోడు పెట్టేసి వెళ్ళాలి అన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏం లేదండి, మనం పాలను ఏ గిన్నెలో పోసుకుంటామో తోడు పెట్టడానికి ఆ గిన్నెలో పోసుకొని తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకోండి. ఆ వాటర్లో ఈ పాలు మనం పెట్టిన గిన్నెనైతే పెట్టేసేయండి. ఒక్క ఐదు నిమిషాలు పెట్టేసినామనుకోండి, పాలు అనేది చల్లబడిపోతాయి అన్నమాట. మనకి చల్లగా కావాలన్నా గోరువెచ్చగా కావాలన్నా అన్నప్పుడు మనకు నచ్చినప్పుడు తీసి పెట్టేసుకొని ఇంకా తోడు పెట్టేసుకున్నాం అనుకోండి, మనం హాఫ్ అన్ అవర్ వే వెయిట్ చేయాల్సిన పని ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా మనము తోడు పెట్టేసుకున్న తర్వాత మనకు పెరుగు కూడా తొందరగా కావాలంటే ఆ పాల గిన్నె కింద ఇలా ఒక ప్లేట్ను పెట్టేసి మనం పెట్టేసినామనుకోండి, తొందరగా పెరుగు అయితే కుదురుతుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పుదీనా తెచ్చుకుంటాం కదా. పుదీనా తెచ్చుకున్న తర్వాత వాటిని ఒలసాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. తెచ్చుకోవడం కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఈజీ, కానీ వాటిని సర్దుకోవాలంటేనే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. చూడండి, ఈ విధంగా ఒక్కొక్క ఆకును ఒలసాలంటే మనకి చాలా టైం పడుతుంది. అలాగే మనకి ఉదయం అయితే హడావిడిగా ఉంటాం కాబట్టి ఇది ఒలుచుకోవడానికి అస్సలు కుదరదు. కానీ మనము ఎంత హడావిడిగా ఉన్నా దీన్నైతే ఫైవ్ మినిట్స్లో చాలా ఫాస్ట్గా ఎలా ఒలుచుకోవాలి, ఎంత మెన్ పుదీనానైనా కూడా ఎలా ఒలుచుకోవాలనేది ఈరోజు మీకు షేర్ చేస్తాను. ఏం లేదండి, మన ఇంట్లో జాలి గంట ఉంటుంది కదా, వడియాలు వేయించే గంట, ఆ గంటనైతే తీసుకోండి. తర్వాత ఈ విధంగా మనము ఈ పుదీనా పుదీనా దాన్ని అయితే ఇలా పెట్టేసేయండి. ఒక్కొక్క రెమ్మను పెట్టేసి ఈ విధంగా అన్నామనుకోండి, మొత్తం నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా మనమైతే ఈజీగా వచ్చేసుకోవచ్చు.
గంటల్లో చేసుకోవాల్సిన పనులు అయితే నిమిషాల్లో చేసుకోవచ్చు అనమాట. మనకు టైం తక్కువగా ఉన్నప్పుడు ఎంత పుదీనానైనా ఈ విధంగా ఒలిచేసుకున్నాం అనుకోండి, పని అనేది ఫాస్ట్గా అయిపోతుంది. నచ్చింది ఆ టిప్పు? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ప్లీజ్ అండి, వీడియో చూస్తున్నప్పుడే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే పప్పులు కానీ లేదంటే ఉప్మా రవ్వ కానీ అలాంటివి ఏదైనా తెచ్చుకున్నప్పుడు ఇలా ప్యాకెట్స్లో, ఇప్పుడు డీమార్ట్లో తెచ్చుకున్న ఇలా ప్యాకెట్లో అయితే కట్టిస్తున్నారు కదండి. మనం తెచ్చుకున్న తర్వాత మన దగ్గర అప్పటికప్పుడు పోసి పెట్టుకోవడానికి డబ్బా లేకపోయినా మళ్ళీ క్లీన్ చేసుకొని పోసుకుందాంలే అనుకున్నా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి డబ్బా దీనికి పోసి పెట్టుకోవడానికి డబ్బా అవసరమే ఉండదు. ఒక వాటర్ బాటిల్ని తీసుకొని ఈ విధంగా ముందరైతే కొద్దిగా కట్ చేసుకోండి. తర్వాత ఈ కవర్లోకి దూచేసేయండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా తొడిగేసేయండి. తర్వాత చూడండి, ఈ విధంగా మనం తొడిగేసినాం అనుకోండి, ఇంకా మనకు డబ్బా అనేది అవసరమే లేదనమాట. ఎందుకు అంటే మనం ప్రతిసారి ప్యాకెట్ని విప్పి మళ్ళీ ముడివేయాల్సిన అవసరం ఉండదు. అలాగే పురుగులు కానీ చీమలు కానీ పోకుండా ఉంటుంది. ఇలా మనకి ప్యాకెట్ను తొడిగిన కవర్ని కవర్కి బాటిల్ను తొడిగిన తర్వాత ఈ విధంగా మనకు కావాల్సిన పప్పులు పోసుకొని, లేదంటే ఏదైనా రవ్వలైనా ఏదైనా సరే మూత పెట్టేసినాం అనుకోండి, ఈ కవర్ ఉండడం వల్ల మూత మరింత టైట్గా అయిపోతుంది. అస్సలు పురుగులు పట్టవు, చీమలు పట్టవు, ఏవి పట్టవు. మనకి డబ్బాలో పెట్టిన ఒక్కొక్కసారి చీమలు అనేది పడతాయి. కానీ ఈ విధంగా మనం కవర్కి బాటిల్ని తొడిగి మూత పెట్టేసినాం అనుకోండి, గట్టిగా ఉంటుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. మన దగ్గర బాక్సులు కానీ డబ్బాలు లేనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, టెన్త్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటి ప్యాకెట్స్లో ఫైవ్ రూపీస్ కానీ టెన్ రూపీస్ కానీ మసాలాల ప్యాకెట్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం వీటి కోసం సపరేట్గా డబ్బాలు అని మనం ఏం పెట్టలేము. అలాంటప్పుడు మనం ఇలా కనుక మనము ఓపెన్ చేసిన తర్వాత అలానే పెట్టేసినామంటే స్మెల్ అంతా పోతుంది. లేదు అంటే ఇలా టిక్ టిక్ పెన్స్ అయితే పెట్టి వాడుకోవచ్చు. మన దగ్గర ప్రతిసారి టిక్ టిక్ పెన్స్ అయితే ఉండవు కదండి. ఆ పి ఆ టిక్ టిక్ పిన్స్ లేనప్పుడు ఈ విధంగా అయితే చెయ్యండి. అదే ప్యాకెట్ తోటి మనం సీల్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే కొద్దిగా కట్ చేయండి, తర్వాత ఈ విధంగా ముడిచండి ప్యాకెట్ను. తర్వాత ఇప్పుడు మనం కట్ చేసిన దానికి మధ్యలో హోల్ ఉంటుంది కదండి, ఆ హోల్లో నుంచి ఈ ప్యాకెట్ని అయితే ఈ విధంగా దూర్చండి. ఈ విధంగా దూర్చేసినామనుకోండి, ఇంకా సీల్ చేసినట్టుగా ప్యాకెట్ ఫుల్గా మనం రబ్బర్ బ్యాండ్ వేస్తే ఏ విధంగా అయిపోతుందో ఆ విధంగా అయిపోతుంది. దీనికోసం మళ్ళీ సపరేట్గా రబ్బర్ బ్యాండ్ కానీ టిక్ టిక్ పెన్స్ కానీ అవసరం లేకుండా మళ్ళీ మనమైతే సీల్ చేసుకోవచ్చు. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే వ్యాజ్లిన్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇప్పుడు ఇంకా చలికాలము, వర్షాకాలము ఇవంతా మనకి కొద్దిగా వాటర్లు ఎక్కువగా తడుస్తూ ఉంటాయి కాబట్టి ఇలా గోళ్ళ పక్కన అనేది స్కిన్ అనేది లేసిపోతూ ఉంటుంది. అలా లేచిపోయినప్పుడు మనం ఏది ముట్టుకున్నా మంట తీస్తూ ఉంటుంది అనమాట. అలా కాకుండా ఉండాలి, స్కిన్ ఎప్పుడు స్మూత్గా ఉండాలి. ఇలా స్కిన్ లేచిపోయిన మంట తీయకుండా ఉండాలి అని అంటే వ్యాజ్లిన్ అయితే ఈ విధంగా గోళ్ళ చుట్టూ ఇలా అప్లై చేయండి. ఇలా అప్లై చేయడం వల్ల గోళ్ళకు అనేది ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. అలాగే చిగుళ్ళ దగ్గర మంట పుట్టకుండా ఉంటుంది. స్కిన్ అనేది లేచిపోకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వ్యాజ్లిన్ మొహం పగులుతేనో లేదంటే అలా ఏదైనా గోళ్ళు మంట పుడుతుంటేనో పూసుకుంటూ ఉంటాము. కానీ దీన్ని మన మన చేతులకి ఉండే రింగ్స్ తీసుకోవడానికి కూడా యూజ్ చేయొచ్చు. ఎలా అంటారా చెప్తాను. మనకి ఎంత టైట్గా అయిపోయిన రింగ్ అయినా మామూలుగా రానప్పుడు మనం గోల్డ్ షాప్కి వెళ్ళి కట్ చేయిస్తామన్నమాట. కానీ అలాంటి అవసరమే లేదు. మనకు రింగ్స్ రానప్పుడు దాని చుట్టూరా ఇలా వ్యాజ్లిన్ అయితే అప్లై చేయండి. లేదు అంటే వెన్ననైనా, మన ఇంట్లో వెన్న ఉంటుంది కదా, అదైనా అప్లై చేసేసి తర్వాత మనం తీసినామనుకోండి, ఎంత టైట్గా ఉండే ఉంగరమైనా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ కష్టపడకుండా ఈజీగా అయితే తీసేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా తీసినానో. తర్వాత మళ్ళీ పెట్టుకోవడానికి కూడా ఈజీగా దూరిపోతుంది అనమాట. ఎందుకంటే దీనికి జారుడు స్వభావం ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా మళ్ళీ పెట్టుకోవడానికి కూడా ఉంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ చూడబోయే ముందు అందరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అది ఏంటంటే అందరు వీడియోని అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల చాలా మందికి అయితే వీడియో అయితే వెళ్తుందన్నమాట. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వెల్లుల్లిపాయలను అయితే ఒలుస్తూ ఉంటాం కదా. మనకి కిచెన్లో ఎక్కువ కష్టమైన పని ఏంటంటే వెల్లుల్లిని ఒలచడమే. ఎందుకు అంటే మనకి గోళ్ళు మంట తీస్తూ ఉంటాయి, గోళ్ళు నొప్పి పుడుతూ ఉంటాయి, ఒక్కొక్కసారి గోళ్ళు కూడా ఎక్కువగా ఒలిచినప్పుడు విరిగిపోతూ ఉంటాయి. అలాంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా ఎలా ఒలుచుకోవాలి వెల్లుల్లిపాయలను అంటే ఏం లేదండి, ఇలా ఫ్లోర్కి కొద్దిగా గట్టిగా కొట్టేసినామనుకోండి, దానికి ఉండే ముందర ఉండే ఇలా ఫుల్ ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. ఓపెన్ అయ్యి మనం గోర్లతో తీయాల్సిన అవసరం లేకుండా ఒక అలా అంటేనే వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా గట్టిగా ఫ్లోర్ కనుక కొట్టేసినామనుకోండి ఈజీగా వెల్లుల్లిపాయలు అనేది ఒలుసుకోవచ్చు. ఎక్కువ కష్టపడకుండా, ఎక్కువ ఇబ్బంది లేకుండా, గోర్లు నొప్పి పుట్టకుండా ఈ విధంగా అయితే మనం ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలనైనా ఈజీగా ఒలిసేయచ్చు. వీటికి మనము వేడి పెట్టాల్సిన అవసరం లేదు, వేడి నీళ్ళు వేయాల్సిన అవసరము అంతకంటే లేదు. నచ్చింది ఆ టిప్? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే స్వీట్స్ అయితే తెచ్చుకుంటాం కదా. స్వీట్స్ తెచ్చుకున్న తర్వాత స్వీట్స్ డబ్బాకి కొద్దిగా మూత లూజ్గా పెట్టేసినాము అనుకోండి, చీమలు అనేది విపరీతంగా పట్టేస్తాయి. అలాగే చీమలు పట్టిన తర్వాత వాటిని పోగొట్టాలంటే ఇంకా కష్టము. అలాగే మనము ఇలా చీమలు పట్టిన తర్వాత వాటిని తినాలన్నా కూడా అంతగా ఇంట్రెస్ట్ అనేది ఉండదు. కాబట్టి చీమలు పట్టకుండా మన మూత పొరపాటున చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా మనమైనా మూతలు సరిగ్గా పెట్టినప్పుడు చీమలు పట్టకుండా ఉండాలన్నా కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అది ఏంటంటే మన ఇంట్లో వెనిగర్ ఉంటుంది కదండి, కొద్దిగా వెనిగర్ని అయితే తీసుకోండి. వెనిగర్ని ఇలా కాటన్కి అయితే ఈ విధంగా కొద్దిగా ఇలా ఒత్తేసినామనుకోండి వెనిగర్ వచ్చేస్తుంది కదా. ఈ వెనిగర్ని ఈ మూతకి అంటే స్వీట్ డబ్బాకి మనం ఈ విధంగా కొద్దిగా తూర్చినట్టు అంటే అప్లై చేసినట్టు అన్నామనుకోండి, ఈ స్మెల్కి అనేది చీమలు కానీ పురుగులు కానీ బొద్దింకలు కానీ అస్సలు దగ్గరికి రావన్నమాట. ఈ స్మెల్ చీమలకు పడదు కాబట్టి మనము ఎక్కడ పెట్టేసినా కూడా చీమలు అనేది పట్టకుండా ఉంటాయి. మనం మూత సరిగ్గా పెట్టకపోయినా కూడా చీమలు అనేది అస్సలు పట్టవు. నచ్చింది ఆ టిప్పు? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఒక కప్పునైతే తీసుకోండి, చిన్న కప్పుని. దాంట్లో మనం ఏ కాఫీ పొడి అయితే వాడతామో మన ఇష్టం అండి, బ్రూ అయినా సన్ రైజ్ అయినా ఇంకా నార్మల్ కాఫీ పొడి అయినా ఏదైనా సరే మనం ఏ కాఫీ పొడి అయితే వాడతామో ఆ కాఫీ పొడిని అయితే తీసుకోండి. దాంట్లోనే వన్ టేబుల్ స్పూన్ పంచదార, వన్ టేబుల్ స్పూన్ కాఫీ పొడి తీసుకున్న వన్ టేబుల్ స్పూన్ పంచదార, అలాగే వన్ టేబుల్ స్పూన్ పాలనైతే తీసుకోండి. మనకి పాలు కాంచి చల్లగైన పాలు, లేదంటే పచ్చి పాలైనా ఒకటే, ఏవైనా సరే పాలనైతే తీసుకోండి. పాలను తీసుకున్న తర్వాత ఈ మూడింటిని బాగా కలిపేసేయండి. ఏంటి కోల్డ్ కాఫీ చేస్తున్నాను అనుకుంటున్నారా? కాదండి, అస్సలు అలా అనుకోవద్దు. చూడండి, ఈ విధంగా మూడింటిని బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు మన ఫేస్కి ఒక్కొక్కసారి మన ఫేస్ అనేది గ్లో తగ్గిపోయి పొట్టు లేసినట్టుగా అయిపోయి అలాగే స్కిన్ అంతా స్మూత్గా లేకుండా రఫ్గా అయిపోతుంది. అలాంటప్పుడు దీన్ని కనుక మనము ఫేస్ కానీ హ్యాండ్స్ కానీ మోచేతులకు కానీ అప్లై చేసినామనుకోండి, ఫేస్ అనేది స్మూత్గా అయిపోతుంది. ఇలా కాఫీ పొడితో మనము అప్లై చేయడం వల్ల చాలా గ్లో వస్తుందన్నమాట. కాఫీ పొడి పంచదార మంచి స్క్రబ్బర్గా పనిచేస్తుంది అనమాట. ఎందుకంటే పంచదార కొద్దిగా రఫ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడైనా మురికి అలా ఉన్నా మొత్తం వచ్చేస్తుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. మనకు ఫేస్ గ్లో తగ్గినప్పుడు, ఫేస్ అంతా మురికి మురికిగా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. తర్వాత ఒక పదహైదు ఇరవై నిమిషాలు వదిలేసి ఆరిన తర్వాత మళ్ళీ ఒకసారి వాటర్తో కడిగేసుకున్నాం అనుకోండి, చాలా స్మూత్గా ఉంటుంది. ఇలా అన్నామనుకోండి జారిపోతున్నట్టుగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సిక్స్టీన్త్ టిప్. చూడండి, మనమైతే ఇడ్లీకి నానబెట్టుకుంటాం కదా, ఇడ్లీకి నానబెట్టుకున్న తర్వాత మనమైతే ఇడ్లీ ఇంకా బాగా కడిగేసిన తర్వాత ఇడ్లీ రవ్వనైతే ఈ విధంగా పిండి ఒక డబ్బాలకైతే వేసుకుంటూ ఉంటాము. కొద్దిగా అయితే పిండడానికి ఈజీగా ఉంటుంది, కానీ ఎక్కువగా ఉన్నప్పుడు వాటిని పిండాలంటే చాలా టైం పడుతుంది, అలాగే చేయి కూడా నొప్పి పడుతుంది. అలా కాకుండా మనం ఎంత పిండి నానబెట్టుకున్నా కూడా నిమిషాల్లో చేసే పని క్షణాల్లో కావాలి అని అంటే ఈ విధంగా అయితే చేయండి. మనము ప్రతిసారి ఈ విధంగా ఒక్కొక్క పెరికెడు తీసి పిండి దాన్ని డబ్బాలో వేసుకోవాలంటే చాలా పని అవుతుంది కదా. అలా కాకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ అయితే ఒక డేక్ష అయితే తీసుకోండి. దానిపైన ఈ విధంగా ఒక క్లాత్ను, కాటన్ క్లాత్ను కానీ లేదంటే కాటన్ చున్నీలు ఉంటాయి కదండి అవైనా, లేదంటే ఇలా నాప్కిన్ అయినా ఏదైనా సరే తీసుకోండి. తీసుకున్న తర్వాత దాంట్లో ఈ పిండిని అంతా వేసేసేయండి. మనం ప్రతిసారి పిండాల్సిన అవసరం లేకుండా వేసేసి ఇలా కనుక ఒత్తేసినామనుకోండి మొత్తం వాటర్ అంతా దిగిపోతుంది. మనము ఒక్కొక్కసారి పిరికెడు పిరికెడు పిండాల్సిన అవసరం లేకుండా మొత్తం ఇలా వేసేసుకొని ఎంత పిండినైనా కూడా, ఎంత ఇడ్లీ రవ్వనైనా కూడా ఈ విధంగా పిండేసుకొని తర్వాత దీంట్లోకి వేసేసుకున్నాం అనుకోండి చాలా ఫాస్ట్గా పని అయితే అయిపోతుంది అనమాట. చూడండి ఎంత దాన్నైనా తీసుకొని వేసుకోవచ్చు. మనం బంధువులు వచ్చినప్పుడు కూడా ఎక్కువగా నానబెడుతుంటాం కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఆ క్లాత్ను ఒక్కసారి కడిగేసినామనుకోండి, కడిగి ఆరబెట్టేసినామనుకోండి సరిపోతుంది. నచ్చింది ఆ టిప్? నచ్చితే వీడియోని లైక్. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఇడ్లీకి నానబెట్టేటప్పుడు మినపప్పునైతే నానబెడుతూ ఉంటాం కదా. మినపప్పు నానబెట్టినప్పుడు మినపప్పుతో పాటు కొద్దిగా మెంతులు వేసి నానబెట్టండి. అలాగే మనం మిక్సీ పట్టేటప్పుడు మినపప్పుని కొద్దిగా అన్నం వేసి మిక్సీ పట్టేసినామనుకోండి పిండి అనేది బాగా వస్తుందన్నమాట. అంటే బాగా ఎక్కువగా వస్తుంది. అంటే మనం కొద్దిగా మినపప్పు నానబెట్టినా కూడా పిండి అనేది ఎక్కువగా వస్తుంది. అలాగే మనం ఇడ్లీలు కూడా చాలా స్మూత్గా వస్తాయన్నమాట. చాలా తెల్లగా చాలా స్మూత్గా వస్తాయి. పిండి కూడా బాగా పొంగుతుందన్నమాట. కొద్దిగా అన్నం వేసి పట్టి చూడండి, మీకే అర్థమవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది, ఎలా వచ్చింది అనేది కూడా కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఎయిత్ ఇంటి టిప్. మనమైతే ఇడ్లీలు పెట్టిన తర్వాత స్టవ్ పైన ఇడ్లీలు ఉడికినాయా లేదా అని తెలుసుకోవాలంటే మన మన చేతికి తడి చేసి దానిపైన ఒత్తి చూడండి. మనకి చేతికి అంటుకోకుండా వచ్చిందంటే ఇడ్లీ ఉడికింది అని అర్థం చేసుకోవాలి. తర్వాత ఇడ్లీలను మనం బా దాంట్లో నుంచి ఇడ్లీ కుక్కర్లో నుంచి తీసిన వెంటనే దాన్ని తీసుకోవాలంటే అది మెత్తగా ఉంటుంది, తీయడానికి కూడా రాదనమాట. అలాంటప్పుడు ఒక కాటన్ క్లాత్ని ఈ విధంగా తడి చేసి దీనిపైన ఇలా పెట్టినామనుకోండి అది హీట్ అనేది తగ్గి ఇడ్లీలు అనేది వెంటనే తీసుకోవచ్చు. మామూలుగా అయితే ఒక టూ త్రీ మినిట్స్ వెయిట్ చేయాలి. అలా కాకుండా ఒక్క ఒక నాలుగైదు సెకండ్లు ఈ విధంగా క్లాత్ తోటి అనేసి తీసినామనుకోండి చాలా ఈజీగా అయితే ఇడ్లీలు తీసుకోవచ్చు మనం తీసిన వెంటనే. ఎందుకంటే క్లాత్ అనేది చల్లది పెట్టినాం కాబట్టి ఇడ్లీలు అనేది త్వరగా వచ్చేస్తాయి అన్నమాట. ఆ వేడి తగ్గి ఇడ్లీలు అనేది వచ్చేస్తాయి. అలాగే అతుక్కోకుండా నీట్గా కూడా వస్తాయి. లేదంటే ట్యాప్ కింద పెట్టినేసినా సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పువ్వులను అయితే తెచ్చుకుంటాం కదా, పువ్వులను తెచ్చుకున్న తర్వాత పువ్వులని మనము కవర్లో పెట్టేసి పెట్టేస్తాం అనమాట. ఇవి ఈ పువ్వులు అయితే నేను వారం రోజుల నుంచి తెచ్చుకున్న పువ్వులు అనమాట. కవర్లో పెట్టేస్తే ఆ విధంగా అయిపోయాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న పువ్వులు కూడా వారం రోజుల నుంచి తెచ్చుకున్న పువ్వులే. ఈ పువ్వులు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. వాటికి వీటికి తేడా ఏంటి, నేను వీటిని ఎలా స్టోర్ చేశాను అంటే చెప్తాను, మీరు కూడా చెయ్యండి. ఎన్ని రోజులున్నా పువ్వులు అనేది ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు పాడవు. ఒక కవర్ అయితే తీసుకోండి, దాంట్లో కొద్దిగా న్యూస్ పేపర్ని అయితే చించి ఇలా వేయండి. ఫస్ట్ పువ్వులను పెట్టకముందే న్యూస్ పేపర్ని అయితే వేయండి. తర్వాత ఈ విధంగా న్యూస్ పేపర్ వేసిన తర్వాత పువ్వులను అయితే పెట్టండి. తర్వాత మళ్ళీ కొద్దిగా న్యూస్ పేపర్ని అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా తుంచేసి మళ్ళీ ఆ పువ్వుల పైన వేయండి. తర్వాత మళ్ళీ పువ్వులు పెట్టండి. తర్వాత మళ్ళీ న్యూస్ పేపర్ని అయితే చించి వేయండి. ఈ విధంగా మనము పొరలు పొరలుగా వేయడం వల్ల మనకి ఆ పువ్వుల నుంచి వచ్చే తడి అంతా ఈ న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది కాబట్టి పువ్వులు అనేది ఫ్రెష్గా ఉంటాయి. ధర ఎక్కువగా ఉన్నప్పుడు మనము ఇలా కనుక స్టోర్ చేసుకున్నాం అనుకుంటే తక్కువ ధర ఉన్నప్పుడు తెచ్చుకుని ధర ఎక్కువగా ఉన్నప్పుడు కొనాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. ఈ పువ్వులను అలానే స్టోర్ చేశాను. ఇవి చూడండి వారమైనా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే ఈ విధంగా ఒక గిన్నెలో అయితే వాటర్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత దాంట్లో ఒక ట్యాబ్లెట్ని అయితే వేయండి. ఎందుకు అంటారా చెప్తాను. ట్యాబ్లెట్ను వేసిన తర్వాత ఇప్పుడు ఈ ట్యాబ్లెట్ కొద్దిసేపటికే మెల్ట్ అవుతుంది. మనమేమి దీన్ని నలిపి వేయాల్సిన అవసరం లేదు. వేయంగానే చూడండి ఇలా అయితే కరిగిపోతుంది. మన ఇంట్లో ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్లు ఉంటాయి కదండి, డేట్ అయిపోయినటివి, అవి పడేయకుండా ఈ విధంగా అయితే చేసుకోండి. ఇలా స్టవ్ పైన పెట్టిన తర్వాత దీంట్లో మనం టీ పొడి, మనం వాడే టీ పొడిని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వేయండి. ఈ ట్యాబ్లెట్ టీ పొడి రెండు కలిసేటట్టు ఈ విధంగా స్పూన్తో కలపండి. తర్వాత దీన్ని సిమ్లో పెట్టేసి ఉడకనివ్వండి, అంటే ఉడుకు పట్టాలన్నమాట. ఇప్పుడు మనమైతే ట్యాబ్లెట్ని అయితే వేసాం కదా, ఇంకా ఇది కొద్దిగా వేడి కావాలి అంటే బాగా ఇప్పుడు మనం టీ ఎలా ఉడుకుతుంది అలా ఉడుకు పట్టేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. ఇది ఎందుకు అంటారా చెప్తాను. మనము ట్యాబ్లెట్స్ను డేట్ అయిపోయిందని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఈ విధంగా కనుక వాడుకున్నామనుకోండి, మన ఇంట్లో పురుగులు కానీ బొద్దింకలు కానీ బల్లులు కానీ అస్సలు రావు అన్నమాట. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీన్ని అయితే వడగట్టేసుకోవాలి. వడగట్టేసుకొని మనము ఏదైనా సరే మన దగ్గర ఈ విధంగా వడగట్టేసుకున్న తర్వాత దీన్ని స్ప్రే బాటిల్లో కానీ లేదు అంటే నార్మల్ వాటర్ బాటిల్లో పోసుకొని మూతకైతే హోల్స్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా స్ప్రే బాటిల్లో కానీ నార్మల్ బాటిల్లో కానీ పోసుకున్న తర్వాత దీన్ని మనము మన ఇంట్లో స్టోర్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎక్కడైతే బొద్దింకలు, బల్లులు, ఇలా ఏదైనా చీమలు అలా వస్తున్నాయో అలాంటప్పుడు ఈ స్ప్రే బాటిల్ని కనుక స్ప్రే చేసినామంటే అస్సలు రావన్నమాట. అలాగే మనము స్టవ్ పైన రోజు వంట చేస్తూ ఉంటాం కదా, వంట చేసినప్పుడు రాత్రి మనం స్టవ్ను క్లీన్ చేసిన తర్వాత కూడా రాత్రి పడుకున్న తర్వాత బొద్దింకలు, బల్లులు తిరుగుతూ ఉంటాయి. ఇది కనుక స్ప్రే చేసేసి మనం పడుకున్నాం అనుకోండి, అస్సలు రానే రావన్నమాట ఆ స్మెల్కి. అలాగే ఫ్రిడ్జ్ పైన కూడా బల్లులు కానీ బొద్దింకలు కానీ తిరుగుతూ ఉన్నా ఈ విధంగా స్ప్రే చేసి క్లాత్తో కనుక తుడిచేసినామనుకోండి, ఆ వాసనకి పురుగులు, బొద్దింకలు, బల్లులు ఏవి రావన్నమాట. మనం టెన్షన్ లేకుండా ఉండొచ్చు అనమాట. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఈరోజు టిప్లో మీకు ఏది నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ.